అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఈ మణిమంతునికి ఈ సంహారం జరగడము అది కూడా నీకు దగ్గరలోనే జరిగి నీ మనస్సు కష్టం కలుగుతుంది అని కుబేరుడికి అంత మాత్రంతో సరిపెట్టేట, మనస్సు కష్టం కలగడంతో సరిపెట్టేట దుర్వాసుడు. ఇలా జరిగింది అని చెప్పాడు. మౌర్ఖ్యాత్ అజ్ఞాన భావాచ్చ దర్పాన్ మోహాచ్చ పార్థివ. ఎందుకు చేశాడు వాడు? మౌర్ఖ్యం, మూర్ఖత్వం ఒకటి, అజ్ఞానం రెండు, మూడేమో గర్వం. గర్వము, అజ్ఞానము, దర్పము, మోహము, కన్ను మిన్ను తెలియకపోవడం, వీట్ల వల్ల అతడు ఇటువంటి పని చేశాడు. సరే, అది ఈ బాధ నేను పడవలసి వచ్చింది అని అంత దాకా చెప్పి కుబేరుడు ఏం చేశాడంటే, దీనికి అర్థం భీముడు చేసిన దాన్ని సమర్థించాడు అని కాదు.
తన కుమారుడు తప్పు చేస్తే తండ్రి ఎంత జాగ్రత్తగా దిద్దుకుంటాడు. అందుకోసమనే కొడుకుతోటి చదువుకోవాలి, అల్లుడితోటి భోజనం చేయాలి అని తెలుగులో సామెత ఏర్పడింది. తండ్రి వాడికి ఎంత మూర్ఖుడైనా గాని వాడికి ఇంకా ఇంకా ఎలాగోలాగా బుర్రలోకి ఎక్కించాలి అని చెప్పని ప్రయత్నం చేసి వాడు వద్దంటూ ఉన్నా, చదువుకోవడానికి సంసిద్ధుడిగా లేకపోయినా ఎలాగోలాగా బాధంతా ఇతడు పడి ఆ కుర్రాడికి చదువు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాడు. అంచేత కొడుకుతోటి చదువుకోవాలి, ఉన్నా లేకపోయినా చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని వచ్చైనా అల్లుడికి ఏదో పెట్టి మర్యాద చేసి పంపించాలని అనుకుంటారు. అంచేత అల్లుడితోటి భోజనం చేయాలి. అల్లుడు పక్కన కూర్చుంటే అల్లుడు వాడు అల్లుడు, వీడు గిల్లుడు అన్నట్లుగాను వీడికి కూడా బాగానే మర్యాద జరుగుతుంది. ఇంతకు ధనదుడు మరి యముడంటే ఒక దిక్పాలకుడు, ఇంద్రుడు త్రిలోకాధిపతి దిక్పాలకుడు కూడాను. అతని కుమారులు వీళ్ళు. అక్కడ దేవేంద్రుడేమో దేవకార్యం చేయడం చూస్తున్నాడు, దేవేంద్రుడి దగ్గర అర్జునుడు దేవకార్యం చేయడం చూస్తున్నాడు. ఈయనకి తెలుసు, ఇప్పుడు రెండు తర్వాత మాటల్లో చెప్పబోతున్నాడు. భీముడు దారి తప్పి ఇక్కడ సంచరించాడు, దాంట్లో సందేహం లేదు. భీమునికి ఉపదేశం కూడా తను చెయ్యాలి. అయితే భీముడి మనస్సు కూడా కష్టం కలగకూడదు. అది ధనదుడిలో ఉన్నటువంటి, కుబేరునిలో ఉన్నటువంటి తెలివి, జాగ్రత్తను. అందుకని ముందర ఏం చేశాడంటే ధర్మరాజు గారిలో ఉన్న సుగుణములను మెచ్చుకున్నాడు. నువ్వు ధైర్యం ఉన్నవాడు, సమర్థత ఉన్నవాడవు, దేశకాలములు తెలిసినటువంటి వాడవు, లోకతంత్ర విధానం అంతా కూడా బాగా తెలిసినటువంటి వాడవు. ధృతి, దాక్ష్యము, దేశకాల పరాక్రమములు, లోకతంత్ర విధానానాం ఏష పంచవిధో విధి. దేశకాల పరాక్రమములు, ధృతి, దాక్ష్యము, ఇవి ఐదు ఉన్నాయే లోకాన్ని పరిపాలించేటటువంటి వాళ్ళు ప్రధానముగా చూ చూసుకొనవలసినవి, ఉండవలసినవి, గమనించవలసినటువంటివి, నువ్వు వాళ్ళలో ఉండవలసినటువంటివి. ధృతిమంతులు, దక్షులు, తమ తమ పనులు జాగ్రత్తగా చేసుకునేవాళ్ళు, పరాక్రమం, ఎదుటివాడి పరాక్రమం ఎటువంటిదో తన పరాక్రమం ఎటువంటిదో దాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలో తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు కృతయుగంలో ఉండేవారు. అది ప్రధానంగా వాళ్ళకు ధృతి, దక్షత, స్వకర్మ పరతంత్రత, పరాక్రమ విధానం, పరాక్రమాన్ని ఎదుటివాడి పరాక్రమం తెలుసుకుని స్వపరాక్రమం తెలుసుకుని దాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలి అనేది తెలిసిన వాళ్ళు కృతయుగంలో ఉండేవారు. నిజానికి ఈ లక్షణములు ఉన్నటువంటి పరిపాలకుడు ఉన్నాడే, అతడు భూమిని అంతటినీ కూడా జాగ్రత్తగా పరిపాలిస్తాడు. అతనికి మంచి కీర్తి కలుగుతుంది. కీర్తి ఎందుకు కలుగుతుంది? జనం అందరికీ అతని యందు ప్రీతి కలుగుతుంది గనక కీర్తి కలుగుతుంది. దేవేంద్రుడు దేవేంద్రుడు కావటానికి ప్రధానమైనటువంటి కారణం. అందుచేత నువ్వు ఆ విధముగానే వినియోగిస్తావు. ఇది చాలా సంతోషకరమైనటువంటి కారణం. ఎవరైతే ఇలా ఉండకుండా ఉంటారో పాపబుద్ధితోటి వ్యవహరిస్తూ ఉంటారో వాళ్ళు కష్టం పడవలసి ఉంటుంది. కాలం తెలియక దుర్బుద్ధితోటి చెడు తెలివితేటలతోటి ప్రవర్తించేటటువంటి వాళ్ళు కష్టపడవలసి ఉంటుంది. సాహసం పడేటటువంటి వాళ్ళు, తొందరపడేటటువంటి వాళ్ళు చిక్కుల్లో పడుతూ ఉంటారు. సర్వ సామర్థ్య లిప్సూనాం పాపో భవతి నిశ్చయ. వ్యవహారములు పాడైపోతూ ఉండడం, వాళ్ళు చేయవలసిన పనులు పాడైపోవడమే కాకుండా పాపము కలిగి ఇతర లోకములలో కష్టములు కూడా పడ పడవలసి ఉంటుంది అని ఇంతదాకా ఇలా చెప్పాడు. మీ తమ్ముడు ఉన్నాడే ఈ భీముడు, వీడికి ధర్మం తెలియదు. ముందర అంతా చెప్పి ఎంత ఇతను ఏదో పెద్ద యూనివర్సిటీలో సైకాలజీ ప్రొఫెసర్గా ఉండాల్సినటువంటి వాడు కానీ ఉత్తర దిక్కుకు పరిపాలకుడుగా ఉండవలసినటువంటి వాడు కాదు కుబేరుడు. ముందర ఎక్కడ ఎలా ప్రారంభించాడు సంభాషణ, అసలు వస్తువు నువ్వు చేసిన పని నాకు చాలా సంతోషం అయింది, ముందర మీరు ఇక్కడ వ్యవహరించండి తోడి ప్రారంభించి ఉండవలసిన లక్షణములు చెప్పి ఉండకూడని లక్షణములు చెప్పి అంతతోటి వదిలినా చాలు. కానీ అలా కాదు, బాగా చెప్పాలి క్రమక్రమంగా, లేకపోతే వాడికి అసలు పట్టపగ్గాలు ఉండవు. వీడు అధర్మజ్ఞుడు, గర్వి, అవలిప్త, బాలబుద్ధి అన్నాడు. పైగాను ఉట్టి కుర్రదనం వీడికి ఇంకా పెద్దతనం ఏం రాలేదు, వీడు ఒళ్ళైతే పెరిగింది కానీ వీడికి బుర్ర పెరగలేదు అన్నట్లుగా అనేసాడండి. బాలబుద్ధి, అమర్షణ, కోపం ఎక్కువ వీడికి, దీనికి తోడు నిర్భయ. సరిగ్గా బాలబుద్ధి అనడానికి ఇదే కారణం. వాడు ఇంత ఉంటాడు, వాడు వచ్చిన వాడు దేవేంద్రుడైనా సరే వాడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు. మన చిన్నపిల్లలు వాడికి ఏం తెలుస్తుంది, వాడికి ఏం తెలియదు. జమీందారు గారు దివాను గారు ఇంటికి వచ్చారు. ఈ దివాను గారు కుర్రాన్ని భయం భక్తులు లేకుండా మొంకుతనంతో పెంచుతున్నాడు. వాడు ఎవడొచ్చినా గాని ఎలాగైనా గాని మాట్లాడతాడు, ఏమైనా చేస్తాడు. కొంత కొన్ని కొన్ని ఇళ్లలో మనం పిల్లలు అలా ఉండడం చూస్తాం. ఈ జమీందారు గారు వచ్చారు. జమీందారు గారు వస్తే మా అబ్బాయి అండి అన్నట్టు తీసుకొచ్చి చూపించాడు. బాగాను వీడు జమీందారు గారి మీద ఎక్కేయడం ప్రారంభించాడు. ఇప్పుడు ఎక్కి కూర్చున్నాడు, తొక్కుతున్నాడు. చేతిలో వాడి దగ్గర కర్ర ఉంది. ఆ కర్ర వచ్చుకుని జమీందారు గారు వీపు మీద రెండు వేశాడు. ఈయన బిగిసిపోయి నానా కంగారు పడి వాడిని కుర్రాన్ని ఏమో పక్కకు తీసి, అయ్యా అయ్యా వాడిని ఏం తీయకండి, అలా ఉంచండి పర్వాలేదు, కుర్రాడు వాడి మొహం వాడికి ఏం తెలుసు అన్నట్టు జమీందారు గారు ఇంకా ఎదురుగా. సరే ముద్దు చేస్తున్నారు జమీందారు గారు అనుకున్నాడు, అలాగే వదిలేశాడు. అయిపోయింది. వీళ్ళు పెట్టింది దివాన్ గారు పెట్టింది తిన్నాడు, ఇచ్చింది తాగాడు, వెళ్ళొస్తానన్నాడు, వచ్చాడు. మర్నాడు ఈయన గారు కోటలోకి వెళ్ళాడు. ఒరే తలుపులు వేసేయండి అన్నట్టు జమీందారు గారు వేశారు. సరిగ్గా కుర్రాడు ఎన్ని దెబ్బలు ఎక్కడెక్కడ కొట్టాడో అక్కడ ఈయన గారు స్వయంగా తన చేతితో కొట్టాట ఈ దివాన్ని ఆయన గారు. ఇది చేసి అది ఎందుకంటే కుర్రాన్ని ఏమీ అనలేదు అనకూడదు గనక, ఇది ఎందుకంటే కుర్రాన్ని ఎలా పెంచాలో నీకు తెలియదు గనక అన్నట్టు పైగా.
జమీందారు వస్తే నన్నేదో వాడికి ఇది చేసాడు కదా, అలాగా నువ్వు కుర్రాన్ని పెంచడం అనేటటువంటిది. వాడు నన్ను కొట్టాడు చూడు, కట్లు ఎలా తెలియయో, నేను వచ్చిన ముందరే నువ్వు చూసుకోవాలి, అసలు అలా తయారు కాకూడదు కుర్రాడు, వాడు నా దగ్గరికి రానివ్వకూడదు. వాడు నా గుడ్డలు మాసిపోయేటట్టుగా తొక్కుతూ ఉంటే నేను పర్వాలేదు అనకపోతే కుర్రాన్ని తీయండి అంటానా నేను అక్కడికి వచ్చిన తర్వాతను. ఇలాగదయ్యా పిల్లల్ని పెంచేది, నువ్వు రాజ్యం ఎలా వెళ్తావు అని పట్టుకు తన్నేటవాడిని. ఇది ఈ కథ చెబుతారు. అది నిజంగా ఆయన అలా చేశాడా చెందుతా చేస్తాడా అనేటటువంటిది వేరు సంగతి. అలాగా నిర్భయ, వీడు ఇంతకీ భయం లేకుండా పెరిగినట్టుగా కనిపిస్తున్నాడు వీడు. భీమసేన తమ్ షాధి పురుష పురుషర్షభ అన్నాడు. కొంచెం వాడిని అదుపులో పెట్టు అన్నాడు. షాధి అంటే శిష్యస్తేహం షాధిమాన్ త్వాం ప్రపన్నం అని, నన్ను ఆజ్ఞాపించు అని. అంటే వాడిని కొంచెం కట్టడిలో పెట్టు, ఆజ్ఞాపించు, ఇలా చెయ్యొచ్చు ఇలా చేయకూడదు అనేది వాడికి చెప్పు. ఆర్ష్టిషేణుని ఆశ్రమంలో ఉన్నారు కదా, అలాగే అక్కడ ఉండండి. తరువాత ఈ మన భీముడున్నాడే, సహసా అనుసంప్రాప్త ప్రతిబుద్ధ్య వృకోదర కార్యతాం సాధ్యం. సాహసం కొద్దీ వచ్చాడు తెలిసి కూడాను, ఇతన్ని కొంచెం జాగ్రత్తగా తెలిపి ఇతని నుంచు. మీ అర్జునుడున్నాడు, స్వర్గలోకంలో అతడు ఉన్నాడు, ఎంత చక్కగా అస్త్ర సాధన చేస్తున్నాడు, ఆ దేవేంద్రుని అనుగ్రహాన్ని ఎలా సంపాదించుకున్నాడు, భీమసేనుడు తమ్ముడు అర్జునుడున్నాడే అన్నాడు. మళ్ళీ పైగా వీళ్ళిద్దరు ద్రౌపది ఒకందుకు వీళ్ళిద్దరిని పోలిస్తే కుబేరుడు ఇంకొకందుకు పోలుస్తున్నాడు. భీమసేనాద్ అవరయ ఫాల్గుణ కుశలి, వాడి కోసం వాడు క్షేమంగా ఉన్నాడో లేదో అని వీడి తమ్ముడు గురించి మీరు బెంగపెట్టుకున్నారు, వాడు కులాసాగానే ఉన్నాడు అక్కడ. కానీ అర్జునుడిలో ఏం మంచి లక్షణాలు ఉన్నాయ్యా అన్నాడు. సరిగ్గా ద్రౌపది ఒకందుకు పోలికి తెచ్చింది, ఈయన ఇంకొకందుకు పోలికి తెచ్చాడు. జన్మ ప్రభృతి తా సర్వా స్థితాస్తాత ధనంజయే. వాడికి నేర్చుకుంటే వచ్చిందయ్యా ఈ సుగుణాలు, వాడు పుట్టినప్పటి నుంచి ఉన్నాయి. జన్మ ప్రభృతి పుట్టినప్పటి నుంచి వాళ్ళలో దమో దానం బలం బుద్ధి హ్రీహి ధృతి తేజ ఏతాన్యవి మహాసత్వే స్థితాని అమిత తేజసి. ఈ సుగుణములన్నీ కూడా ఆయనలో ఉన్న ఇంద్రియ నిగ్రహం దగ్గర నుంచి. ఎంత అజ్ఞానమైనా చెయ్యకూడని పని చేయడు, అబద్ధం ఆడడు, మరి పొగరబోత్తనంగా ఆయన వ్యవహరించడు. దేవతలన్నా గంధర్వులన్నా పితృదేవతలన్నా అందరినీ ఎంతో గౌరవిస్తాడు. కనుకనే అందరూ కూడా అర్జునుణ్ణి మన్నించి అతనికి ఉత్తమాస్త్రములన్నీ కూడా ఇచ్చారు. అతడు ఇంక వచ్చేసేస్తాడు. ఇప్పుడు అందరూ కూడా సప్త ముఖ్యాన్ మహామోఘ మహామేధాన్ ఆహరద్ యమునాంప్రతి ఆహరత్ యమునాం ప్రతి అధిరాజస్థ రాజంస్త్వాం శాంతను ప్రపితామహ. మరి మీ పూర్వుడు శాంతను మహారాజు గారు ఉన్నాడంటే భీష్ముడు తండ్రి, ఆయన ఎన్ని గొప్ప యజ్ఞములు చేశాడు, ఎన్ని మహాయుద్ధములు చేశాడు, ఎంతటి గొప్పవాడు, ఆ వంశానికి చెందిన వాళ్ళు మీరు అన్నట్టండి ఈయన. ఇప్పుడు భీముడికి నిజంగా సిగ్గేసింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.